ఫ్రెండ్స్, మీరు చూసే ఈ దానా వచ్చేసి Unity goat and sheep feed అండి. సో ఈ దానా వచ్చేటప్పటికి మనకు రోజువారీగా ఒక పొట్టేళ్ల బరువులో మూడు నుంచి నాలుగు శాతం మనం ఫీడ్ ఇచ్చి నెలకి నాలుగు నుంచి ఏడు కేజీల బరువు అనేది పెరుగుతుందని చెప్పారు. ఇది వేసిన తర్వాత మళ్ళీ పచ్చిగడ్డి, ఎండుగడ్డి ఎటువంటిది అవసరం లేదు. ఈ Unity goat and sheep feed అనేది రోజుకి ఒక పొట్టేళ్ల బరువుని మూడు నుంచి నాలుగు శాతం ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకేం వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ వాటర్ పెట్టుకుంటే చాలు. సో యాభై వంద పెట్టుకోవాలనుకునే వాళ్ళు, స్థలం లేననుకునే వాళ్ళు, సో మీరు ఈ కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు. సో అన్నీ గవర్నమెంట్ సంబంధించిన సర్టిఫికెట్లు అన్నీ పొంది ఉందన్నమాట. అది యూనిటీ గోట్ అండ్ షీప్ అనేసి. సో పొట్టెలు, గొర్రెలు, మేకల పెంపకంలో చాలా బాగా యూస్ అవుతుంది. రోజువారీగా బాడీ లైవ్ వెయిట్లో త్రీ టు ఫోర్ పర్సెంట్ ఇస్తే మనకు నెలకి నాలుగు నుంచి ఏడు కేజీల బరువు పెరుగుతుందనేసి బ్రదర్ చెప్పినారు. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి, నెంబర్ అయితే మీకు కనిపిస్తూ ఉంది. ఇది హైదరాబాద్ దగ్గర నుంచి మనకు అందుబాటులో ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు ALIKHANKRK channel అనమాట. మన ఛానల్ ఏమొచ్చేసి ఎవరైనా సరే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే మనం ప్రతి వారం అనేది అయితే మనం ఈ మార్కెట్ అనేది అయితే వస్తూ ఉంటాం అనమాట. గూడూరు సంతకి అయితే వచ్చేస్తూ ఉంటాం. మనం ఈ వారం కూడా వచ్చేసాం. మనకి చూసడం కంటే ఈ వారం కొంచెం సంత అనేది అయితే బాగుంది అనుకుంటున్నాను అన్న. ఎందుకంటే చాలా మేకలు అనేది వచ్చాయి, అలాగే చాలా మంది అనేది అయితే ఉన్నారనమాట. చూసుకోవచ్చు మీరు, మేకలు అనేది అయితే మీకు కనబడుతుంది కదా, చాలా బాగున్నాయి అనమాట. మనకి సంత వచ్చేటప్పటికైతే మొత్తం ఇక్కడికి వచ్చేటప్పటికి మనకి నాలుగు సంతలు అయితే జరుగుతాయి అనమాట అన్న. బయటకు వచ్చి అయితే మనకి కోళ్ళ సంత కూడా జరుగుతుంది, ఆ పక్క వచ్చేది మనకి పొట్టెల సంత జరుగుతుంది, లోనికి వచ్చేటప్పటికైతే పెద్ద పొట్టెలు జరుగుతుంది అన్న. ఆ సైడ్కి వచ్చేటప్పటికైతే గొర్రెల సంత కూడా జరుగుతుంటుంది అనమాట. ఇక్కడికి వచ్చేటప్పటికైతే ఈ సైడ్ వచ్చేది మనకి మేకల సంత అయితే జరుగుతుంటుంది అనమాట అన్న.
అవతల పక్క అయితే మందు
అయితే తెలుసుకుందాం అన్న మనం ప్రైజ్ అనేది ఎంత అని చెప్తున్నారు. అలాగే అడ్రస్ వచ్చేది మనకి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అనేది అయితే ఉంటుంది అనమాట అన్న. మనకి ఇక్కడికి బస్ స్టాప్ వచ్చేది మనకి ఒక ఫోర్ కిలోమీటర్స్ అవుతుంటుంది. అలాగే రైల్వే స్టేషన్ వచ్చేది మనకి సిక్స్ కిలోమీటర్ అయితే ఉంటుంది అనమాట. మనకి ఇక్కడికి చూసుకోవచ్చు మనం డైరెక్ట్ అనేది అయితే బేరాలకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ కట్టన్ అయితే ఫస్ట్ అయితే తెలుసుకుందాం మనం ఎంత చెప్తున్నారు అనేది అయితే. ఇది ఎంత చెప్తున్నారా?
అయిపోయిన పద్నాలుగు వేల ఒక వందకి అమ్మేసాను.
పద్నాలుగు వేల ఒక వందకి అమ్మేశారండి ఇవి. ఒక అయితే మనం చూస్తూనే వచ్చేది మనకి సేల్ అయిపోయినాయి అనమాట. పద్నాలుగు వేల వందకనే రూపాయలకి అనేది అయితే ఈ సేల్ అయిపోయినాయని చెప్తున్నారు. ఫోర్టీన్ థౌజండ్ హండ్రెడ్ రూపీస్కి అనేది అయితే సేల్ అయిపోయినాయి అనమాట అన్న. చూసుకోవచ్చు మీరు, చూసినాక అయితే చాలా బాగుంది అనమాట. మీకు ఒక్కొక్కటి కింద చూపిస్తాను అన్న. మనకి చూసుకోవచ్చు మీరు, మనకి అనేది అయితే చాలా బాగుంది. మార్కెట్ వచ్చి అయితే చాలా వరకు అనేది అయితే ఎక్కువగానే వచ్చినాయి మనకి. అలాగే జనాలు కూడా చాలా మంది ఉన్నారనమాట. ఓకేనా, అన్ననైతే అడిగి తెలుసుకుందాం మనం. అన్న అయితే ఎప్పుడు వచ్చారు అన్న? ఏ టైంకి వచ్చావు అన్న నువ్వు?
ఒంటి గంటకు వచ్చి.
ఒంటి గంటకు వచ్చారన్న. ఇది ఒంటి గంట నుంచి స్టార్ట్ అయిపోద్ది అన్న మార్కెట్. ఓకేనా, ఒంటి గంట నుంచి అయితే స్టార్ట్ అయిపోద్ది అని చెప్తున్నారు. ఏ టైం వరకు అయితే ఉంటుంది అనేది? ఓకే, ఇది మేకల సంత వచ్చేప్పటికైతే మనకి తొమ్మిది గంటల దాకా అయితే ఉంటుందని చెప్తున్నారు. మహా అయితే ఒక టెన్ అయితే అని చెప్తున్నారు అనమాట. దాని మించి ఎక్కువ అనేది అయితే జరగదని చెప్తున్నారు. ఓకే, మనకి ఇంకా ఈ సైడ్ అనేది అయితే ఇంకోటి ఉందన్నమాట. దీని అయితే అడిగి తెలుసుకుందాం మనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇది చూసుకుందాం మనం. మనం చూసినాకైతే చాలా బాగుంటున్నాయి అనమాట. మనకి మేకల సంత వచ్చేసి అయితే ఈ వారం కొంచెం పర్లేదని నేను అనుకుంటున్నాను. మీకు ఎలా కనిపిస్తుందో సరే మీరు కామెంట్ అయితే చేయొచ్చు అనమాట. ఓకే, ఇది వచ్చేసి అయితే మనకి ఫోర్టీన్ థౌజండ్ అనేది అయితే చెప్తున్నారు అనమాట. నా ప్రైస్ విషయానికి వచ్చేస్తే పద్నాలుగు వేలు అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్తున్నారు మనకి. ఇవి కూడా పర్లేదు మనకి, ఇవి కూడా చాలా బాగున్నాయి. చూసుకోవచ్చు మనకి చుట్టూరు అనేది అయితే ఇంకా ఉన్నాయన్నమాట. అవి కూడా మనం చూపిస్తాను మీకు. ఫస్ట్ ఆల్ అయితే ఒక్కొక్కటిని అయితే చూసుకుంటూ వెళ్ళిపోదాం మనం. ఇది వచ్చేటప్పటికైతే మనకి ఫోర్టీన్ థౌజండ్ అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్పున్నారనమాట అన్న. ఓకే, మనకి ఇంకా పై సైడ్ అయితే ఉన్నాయన్నమాట. వీటిని చూసుకోవచ్చు మనం. ఇందులో వచ్చేటప్పటికి అయితే కొంచెం పెద్ద సైజులో అయితే ఉంది అనుకుంటున్నాను నేను. కొంచెం పెద్ద సైజులో అయితే కనబడుతున్నాయి అనమాట. ఓకే, నీకు అట్లా వచ్చేటప్పటికి అయితే మనకి పది అయితే ఉన్నాయన్నమాట. ఇవి చూసుకుందాం మనం. అది వచ్చేటప్పటికి అయితే మనకి ఎనిమిది అయితే ఉన్నాయని చెప్పారు. ఈ వచ్చేటప్పటికి అయితే పది ఉన్నాయి కదా, ఎంత చెప్తున్నారు అనేది అయితే తెలుసుకుందాం మనం జత వచ్చేసి అయితే. ఓకే, ఈ వచ్చేటప్పటికి అయితే జత వచ్చి అయితే మనకి పద్దెనిమిది వేలు అనేది అయితే చెప్తున్నారనమాట. ఈ మేకలు వచ్చి అయితే ఇందులో వచ్చేటప్పటికి అయితే మనకి కొంచెం భారీ సైజులు అయితే ఉన్నాయన్నమాట. పెద్ద అయితే ఉన్నాయి. ఇవి కొంచెం చిన్నవి వచ్చేటప్పుడు అనమాట. ఇవి వచ్చేటప్పటికి అయితే మనకి పద్దెనిమిది వేలు అనేది అయితే చెప్తున్నారు. జత విషయానికి వచ్చేస్తే ఎయిటీన్ థౌజండ్ అనేది అయితే ఇవి చెప్తున్నారు అనమాట. అలాగే కొంచెం చిన్నవి వచ్చేటప్పటికి అయితే మనకి ఫోర్టీన్ థౌజండ్ అనేది అయితే చెప్తున్నారు. ఫస్ట్ కట్ట చూసింది వచ్చేది మనకి ఫోర్టీన్ థౌజండ్ హండ్రెడ్ రూపీస్కి అనేది అయితే సేల్ అయిపోయినాయి అనమాట. ఓకే, మనం ఇంకా ఈ సైడ్ వెళ్దాం. ఓకే, మనకి పక్కనే ఉన్నాయి చిన్నపిల్లలు. ఎంత చెప్తున్నారో చూద్దాం మనం. ఇవి కూడా పర్లేదు అనుకుంటున్నా. ఈ మొత్తం వచ్చేటప్పటికి అయితే మనకి ఓకే, ఇది వచ్చేటప్పటికి అయితే మనకి చిన్నగడ్డ అనమాట. వచ్చేటప్పటికి అయితే మనకి ఏడు అయితే ఉన్నాయి. ఇవి అయితే తెలుసుకుందాం మనం జత అని చెప్తున్నారు అనేది అయితే. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చూసుకుంటూ వెళ్దాం అన్న మనకు ఒక దాని. ఈ కలర్ కూడా కొంచెం పర్లేదు, బాగున్నాయి అనమాట. కొంచెం బాగా అయితే కనబడుతున్నాయి మనకి. మొత్తం వచ్చేటప్పటికి అయితే సెవెన్ అయితే ఉన్నాయన్నమాట. ఇవి అయితే తెలుసుకుందాం అని అని చెప్తున్నారు. ఓకే, ఈ వచ్చేటప్పటికి జత వచ్చేసి అయితే మనకి ఎయిటీన్ థౌజండ్ అనేది అయితే చెప్తున్నారు. పద్దెనిమిది వేలు అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్తున్నారు అనమాట. జత విషయానికి వచ్చేస్తే నిజంగా అయితే చాలా బాగున్నాయి అనమాట అన్న. మనకి ఇక్కడ చూసినట్టుంటే పద్దెనిమిది వేలు అనేది అయితే చెప్తున్నారు అనమాట అన్న. ఇవి మనం చూసినాకైతే ఇది కూడా మనకి చాలా పర్లేదు, చాలా బాగానే ఉన్నాయి అనుకుంటా మనకి. ఇంకా ఆ సైడ్ అయితే ఉన్నాయి. ఓకేనా, మనకి బాబాయ్ గారి పిల్లి అనేది అయితే చూపిస్తున్నారు. ఇవి వచ్చేటప్పటికైతే పంతొమ్మిది పన్నెండు వేల తొమ్మిది వందలకి అనేది అయితే ఈ అమ్మేశారని చెప్తున్నారు అనమాట అన్న. మొత్తం వచ్చేటప్పటికి అయితే మనకి మొత్తం వచ్చేటప్పటికి అయితే మనకి పద్దెనిమిది పిల్లలు అనేది అయితే చెప్తున్నారు అనమాట. మొత్తం పద్దెనిమిది పిల్లలు వచ్చేసి అయితే మనకి జత విషయానికి వచ్చేస్తే పద్దెనిమిది వేల సరేనా పన్నెండు వేల తొమ్మిది వందలకి అనేది అయితే సేల్ అయిపోయినాయి అనమాట. ట్వెల్వ్ థౌజండ్ నైన్ హండ్రెడ్కి అనేది అయితే ఇవి అనేది అయితే సేల్ అయిపోయినాయి అనమాట. ఇది చూసిన అయితే చాలా బాగున్నాయి అనమాట అన్న. మొత్తం వచ్చేటప్పటికి అయితే మొత్తం పద్దెనిమిది పిల్లలు అనేది కొన్నారనమాట అన్న అన్నగారి దగ్గర వచ్చేటప్పటికైతే. ఇప్పుడు అనేది అయితే ఎక్కించడానికి అయితే తీసుకెళ్తున్నారు అనమాట. చూసుకోవచ్చు మీరు. ఫస్ట్ అది చూసాం కదన్న, మనకి పక్కది వచ్చేసి అయితే మనకి అది కూడా అన్నగారి అని చెప్తున్నారు అనమాట. చూసుకోవచ్చు మీరు. ఇది ఒక్కొక్క దాన్ని అయితే చూపిస్తాను మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్.
మొత్తం ఇరవై పిల్లలు అని చెప్తున్నారనమాట అన్న. చూసినాక ఇది కట్ట అనేది అయితే చాలా బాగుంది మనకి. ఇంకో కట్ట అయితే ఉందన్నమాట అన్నగారిది, అది కూడా తెలుసుకుందాం. ఓకేనా, మనకి ఈ సైడ్ అనేది అయితే ఇంకో కట్ట ఉందన్నమాట, ఇది కూడా మనం ఒకసారి చూసుకుందాం. మనకి ఇందులో వచ్చేటప్పటికైతే కలర్స్ కొంచెం బాగా అయితే ఆంటున్నాయి అనమాట అన్న మనకి. మీరు కూడా చూసుకోవచ్చు ఫ్రేమ్లో వచ్చేటప్పటికైతే కలర్స్ అయితే కొంచెం బాగుంటున్నాయి. అలాగే కొంచెం చిన్న సైజ్ అని అనుకుంటున్నాను నేను. ఇది తెలుసుకుందాం మనం, ఇది అని చెప్తాను అనేది అయితే ప్రైజ్. అలాగే ఈ కట్ట వచ్చేటప్పటికైతే మనకి ఈ తొమ్మిది అయితే ఉన్నాయన్నమాట అన్న. కట్ట వచ్చేటప్పటికైతే మనకి ఇందులో తొమ్మిది అయితే ఉన్నాయి. ఇవి ఎంత చెప్తారనేది అయితే ప్రైజ్ అనేది తెలుసుకుందాం మనం. ఓకే, ఇది వచ్చేటప్పటికైతే మనకి టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్పున్నారనమాట. పదివేల ఐదు వందలు అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్పున్నారు. ఇది కూడా మనకి చూసినాకైతే చాలా బాగుందన్నమాట. అలాగే మనకి హిందీలో కూడా కొంచెం చెప్పమని అయితే చెప్తున్నారు. నేను హిందీలో కూడా ఒక్కోసారి అయితే ప్రైజ్లు అనేది చెప్పుకుంటూ వెళ్ళిపోతాను. దస్ హజార్ పాంచ్ పాంచ్ సో అనేది అయితే దామ్ అయితే బతాయి భాయిస్కా ఆగే. ఇది కూడా పర్లేదు అన్న, చూసడానికి అయితే చాలా బాగుంది మనకి. మొత్తం తొమ్మిది అయితే ఉన్నాయన్నమాట. ఓకే, మనం ఇంకా ఈ సైడ్ వెళ్తే కొంచెం పెద్ద అయితే ఉన్నాయనుకుంటా, ఆ సైడ్కి అయితే వెళ్ళిపోదాం మనం. అయ్యా అని చెప్తున్నారు అయితే తెలుసుకుందాం మనం. ఓకే, ఇది అడ్రస్ విషయానికి వచ్చేస్తే మనకి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అనేది అయితే చెప్తున్నారనమాట అన్న. మనకి ప్రతి వారం అనేది అయితే ఇక్కడ మార్కెట్ వచ్చేటప్పటికైతే జరుగుతూనే ఉంటుంది అనమాట. ఇది బస్ స్టాప్ నుంచి ఎవరైనా సరే ఇక్కడికి రావాలనుకుంటే మనకి ఫోర్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అలాగే రైల్వే స్టేషన్ నుంచి వచ్చేటప్పటికైతే సిక్స్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది అనమాట. ఓకే, మనం దీని అయితే చూసుకుందాం. వచ్చేటప్పటికి అయితే కొంచెం పెద్ద అయితే అనుకుంటున్నాను నేను. ఈ ఎంత చెప్తాననేది అయితే తెలుసుకుందాం. మొత్తం ఎన్ని ఉన్నాయని అని ఒకసారి ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే అనేది అయితే వెళ్ళిపోదాం అన్న. దాని తర్వాత ప్రైజ్ అనేది అయితే తెలుసుకుందాం మనం. ఓకే, ఇది వచ్చేటప్పటికి అయితే మొత్తం మనకి పదిహేను అయితే ఉన్నాయని చెప్తున్నారు అనమాట. ఈ కట్ట విషయానికి ఈ కట్ట విషయానికి వచ్చేస్తే మొత్తం పదిహేను అయితే ఉన్నాయని చెప్తున్నారు అనమాట అన్న. ఇప్పుడు అయితే ప్రైజ్ అనేది తెలుసుకుందాం అని చెప్తున్నారు అనేది అయితే. ఓకే, ఈ వచ్చేటప్పటికి అయితే మనకి ఇరవై ఒక వెయ్యి అనేది అయితే చెప్తున్నారు అనమాట అన్న. ట్వంటీ వన్ థౌసండ్ అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్తున్నారు మనకి. ఇది చూసడానికి అయితే కొంచెం భారీ సైజులు అనేది అయితే కనబడుతున్నాయి నాకు. మీకు అయితే మీరు కామెంట్ అయితే చేయొచ్చు దీనికి ఆ ప్రైస్ అనేది అయితే సరిపోతుందా లేదా అనేది అయితే. ట్వంటీ వన్ థౌసండ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అని చెప్తున్నారన్న. బీస్ పర్ ఏక్ హజార్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ బతారే భాయ్ ఇస్కా బేరాలు అయితే నయ్యకర్ బోల్ రేస్తే. చూసడానికి ఇది కూడా పర్లేదు మనకి. ఇంకా మనకి ఆ సైడ్ అయితే వెళ్దాం అన్న, మనకి ఇంకా ఆ సైడ్ అయితే ఉన్నాయి. లేదంటే ఇంకా మనకి బ్యాక్ సైడ్ అయితే వెళ్ళిపోదాం, అక్కడ ఇంకా పెద్ద అయితే ఉన్నాయని చెప్తున్నారు, ఆ సైడ్కి అయితే వెళ్ళిపోదాం మనం. ఓకేనా, మనకి ఇక్కడ చూసడానికి ఇది కూడా మన చిన్నపిల్లలు అయితే ఉన్నాయి ఇక్కడ మనకి. ఇక్కడ ఇవి కూడా పర్లేదు, ఇవి కూడా చాలా బాగున్నాయి. ఎన్ని ఉన్నాయంటే మొత్తం మనకు వచ్చేసి ఎనిమిది అయితే ఉన్నాయన్నమాట అన్న. మనకి ఇక్కడ చూసుకున్నట్టుంటే ఎనిమిది పిల్లలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఒక గొర్రె అనేది అయితే ఉందనుకుంటా, సరేనా, ఒక పోతు అనేది అయితే ఉందన్నమాట అన్న అన్న దగ్గరికి వచ్చేటప్పటికైతే. అలాగే మనకి ఇక్కడ చిన్న పిల్లలు అనేది కనబడుతున్నాయి మేకలు, ఇవి కూడా తెలుసుకుందాం మన ప్రైస్ అని చెప్తున్నారు అనేది అయితే. మొత్తం వచ్చేటప్పటికైతే మనకి ఎనిమిది అయితే ఉన్నాయన్నమాట అన్న అన్నగారి దగ్గర. ఒక ఇది జత వచ్చేసి అయితే మనకి థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్తున్నారనమాట. పదమూడు వేల ఐదు వందలు అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్తున్నారన్న. చూడడానికి అయితే చాలా బాగున్నాయి మనకి కట్టలు వచ్చేటప్పటికైతే. మొత్తం వచ్చేటప్పటికైతే మనకి ఎనిమిది అయితే ఉన్నాయన్నమాట ఇందులో విషయానికి వచ్చేస్తే.
ఓకేనా, చూ ఓకేనా ఇప్పుడు మీరు చూసారు కదా మనకి మార్కెట్లో ధరలు ఎలా ఉన్నాయనేది అయితే మనం అన్ని అడిగి తెలుసుకున్నాం అనమాట. మీకు అనేది అయితే ఎలా అనిపించిందో వీడియో అనేది అయితే కామెంట్ అయితే చేయొచ్చు అనమాట అన్న. ఓకేనా, మన ఛానల్కి ఎవరైనా సరే ఫస్ట్ టైం చూసినట్టు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే మనం ప్రతి వారం కూడా మనకి వారం వారం అనేది అయితే మార్కెట్ అనేది తిరుగుతూనే ఉంటున్నాం అనమాట. అలాగే మనం బెల్ ఐకాన్ కూడా మీరు ఆల్లో పెట్టుకుంటే కనుక మనం వీడియో వచ్చేటప్పటికి అయితే మీకు ఫాస్ట్ అనేది అయితే రీచ్ అవుతాయి అనమాట అన్న. అలాగే ఇది అడ్రస్ వచ్చి అయితే మనకి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అనేది అయితే అడ్రస్ అనేది అయితే చెప్తున్నారనమాట. మనకి ఇక్కడ రైల్వే స్టేషన్ నుంచి అయితే ఇక్కడికి ఒక సిక్స్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది అనమాట అన్న. అలాగే మనకి ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు అనేది అర్థం కాకపోతే గూగుల్ అనేది అయితే సెర్చ్ చేయొచ్చు అనమాట అన్న. మనకి Gudur sheep market అనేది అయితే చెప్తే అది డైరెక్ట్ ఇక్కడికి అయితే తీసుకొచ్చేద్ది అనమాట. ఓకేనా, thank you. మళ్ళీ చూడలు తెలుసుకుందాం. Bye bye.